జెండా వందనానికి వెళ్ళినప్పుడు మా పాఠశాలలోని సోషల్ ప్రయోగశాల గోడ మీద చినిగిన చొక్కా అయినా తొడుక్కో కానీ ఒక మంచి పుస్తకం కొనుక్కో అనే సూక్తి ఉండేది. దాన్ని చూసినప్పుడల్లా ఏంటిలా రాసి ఉందని నవ్వుకునేవాణ్ణి. కానీ అలా చినిగిన చొక్కా వేసుకొస్తే ఏమైనా ఉందా, అందరి కామెంట్స్కి సగం చావడమే అనుకునేవాణ్ణి. కానీ పెద్దవాళ్ళు గొప్పవాళ్ళు, ఊరికే ఏం చెప్పరని అన్నీ మన మంచికే అని తర్వాత అర్థమైంది, అర్థమవుతుంది. ఎందుకంటే చాలామంది పైన పుస్తకాల ప్రభావం ఉంటుంది. నా మీద ఏ పుస్తక ప్రభావం ఎక్కువగా లేదు. కానీ 9వ తరగతిలో ఉన్న ఒక పాఠం జీవితాన్ని ఇప్పటి వరకు ఇలా శాసిస్తుందని కలలో కూడా అనుకోలేదు. అదే నండూరి రామ్మోహన్ రావు రచించిన ఆశ నిరాశ అనే పాఠం. ఇంతకీ సారాంశం ఏంటంటే, ఆశలు ఉండటం సహజం, అవి నెరవేరటం నెరవేరకపోవడం సహజమే. ఆశా నిరాశ పాఠంలో ఎక్కువ ఆశలు పెంచుకోకుండా నిరాశను సదాశయంగా భావించాలంటూ రాశారు. జీవితంలో ఏది కోరుకుంటామో అది జరగదని, అనుకోనిది జరుగుతుందని, అందుకే నిరాశావాదమే మంచిదంటారు రచయిత. ఏదైనా పని ఏదైనా ఆశతో చేసినప్పుడు అది విజయవంతం కాకుంటే నిరాశ చెందాల్సి ఉంటుంది. అందుకే నిరాశతో ఉంటే ఆ కార్యక్రమం నెరవేరకున్నా నష్టమేముండదు. బస్సును గురించి ఎదురు చూసేటప్పుడు నిరాశ చాలా ఉపయోగపడుతుంది. మనం ఎదురు చూసే బస్సు రానప్పుడు వచ్చే బస్సు మన నంబర్ బస్సు కాదు, వేరే నంబర్ బస్సు అని అనుకుంటూ మనమేదో ఆలోచించుకుంటూ పరధ్యానంగా ఉంటే మన నంబర్ బస్సు వచ్చేస్తుంది. జాబ్ కోసం ఇంటర్వ్యూ వెళ్ళినప్పుడు ఎంత వస్తుందనుకున్నా రాకపోతే బాధ ఉంటుంది. ఒకవేళ వస్తే చాలా హ్యాపీ, రాకుంటే ముందే రాదని ఫిక్స్ అయ్యాం కాబట్టి అంత బాధ ఉండదు. ఎగ్జామ్ రాసాక డౌట్ ఉన్న సబ్జెక్ట్ విషయంలో కూడా అంతే, వస్తే హ్యాపీ, పోతే సప్లీ. అప్పుడు పట్టిన ఈ అదృష్టం అంటే దరిద్రం, పొమ్మంటే పోవట్లేదు, రమ్మంటే రావట్లేదు. ఆశాజీవిగా ఉండాలా నిరాశజీవిగా ఉండాలా అనేది మీరు నిర్ణయించుకోవలసిన విషయం. నిరాశజీవిగా ఉండడం వలన ఒక గొప్ప ఉపయోగం ఉంది. You will never be disappointed. మీరు దేని మీద ఆశపడ్డం లేదు కాబట్టి అది దక్కపోతే బాధపడరు. ఒకవేళ అది దక్కితే చాలా సంతోషంగా ఉంటారు. ఒక్కసారి నిరాశతో ఉండడం అంటే నెగిటివ్గా బతకడం బెటర్ అనిపిస్తుంది. అలా బతికితే జీవితమే నెగిటివ్ అయిపోతుంది. నిరాశాజీవిగా ఉండమన్నాను కదా అని మనం ఏదీ చేయలేం. మనకేదీ రాదు అనుకుంటే అసలుకే మోసం వస్తుంది. ఆశలేని జీవితం లేదు. బయటకు మాత్రమే నిరాశజీవిగా ఉండండి, మనసులో మాత్రం అది వస్తే బాగుండును కదా అనే ఆశను మాత్రమే పెట్టుకోండి. జై హింద్.